మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప ఈ ఉదయకాల సమయమందు మీకు వాక్యం అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. 144వ కీర్తన 12వ చరణంలోని మా కుమార్తెలు నగరుకే చెక్కబడిన మూల కంబం వలె ఉన్నారని మనము ధ్యానిస్తూ, ఆ కుమార్తెలు ఎవరు అని, కుమార్తెలకు ఉండవలసిన లక్షణాలు ఏంటని, కుమార్తె సార్వత్రిక సంఘానికి సాదృశ్యమని, క్రీస్తు పరలోక రాజ్యమునకు ప్రయాసపడుతున్న కుమార్తెల యొక్క లక్షణాలు ఏంటో ఇంతవరకు రెండు లక్షణాలు మనం చెప్పుకున్నాం. మొదటి కుమార్తె పేరు సియోను కుమార్తె అని, ఈమె రక్షణ అనుభవానికి సాదృశ్యంగా ఉందని మనం నేర్చుకున్నాం. రెండవ కుమార్తె పేరు యోధా కుమార్తె అని, యోధా అనగా స్తుతి, స్తుతి చెల్లించేవారని మనము ధ్యానిస్తూ వచ్చాం. ఇప్పుడు మూడవ కుమార్తె యెరూషలేము కుమార్తె. లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనములో యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే మూడవ కుమార్తె పేరు యెరూషలేము కుమార్తె. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యజ్ఞ బలియాగమునకు సిద్ధపడుతున్న దినములో ఆయన శిలువ మ్రానును మోసుకుని ఆ యెరూషలేము వీధులలో సంచరిస్తూ ఆ బాధను చూస్తున్న యెరూషలేము కుమార్తెలు కన్నీరు పెట్టుకుని ఆ యెరూషలేము నగరంలో ఉన్న కుమార్తెలు పడుతున్న వేదన చూచి, నా గురించి కాదమ్మా మీరు ఏడవాల్సింది, మహా ఉగ్రత తప్పించే నిమిత్తం మీ గురించి మీ పిల్లల గురించి ఏడువుడని. ఆ ఏడువుడి అనే మాటలో ప్రార్థన మనకు కనబడుతుంది. అంటే మీ సమస్య తీరాలి అంటే కన్నీరు కార్చాలి. కాబట్టి యెరూషలేము కుమార్తెలు ప్రార్థనా వీరులుగాను ప్రార్థనా పరులుగాను మనకు కనబడుతున్నారు. మరి యెరూషలేము కుమార్తెల నుండి మనం ఏం నేర్చుకోవాలి అని మనం పరిశీలిస్తే, యెరూషలేము తల్లి అని మనం గలతీ పత్రికలో చదువుతాం. ఇక్కడున్న మనం ధ్యానిస్తున్న ప్రతి కుమార్తెకి కూడా యెరూషలేము తల్లే. మీరు యెషయా గ్రంథం 51వ అధ్యాయం 18వ వచనంలో ఆ తల్లి నుండే పిల్లలు వచ్చారు.
అందుకని యెరూషలేము కుమార్తెలను సీయోను కుమార్తెలకు కూడా పోల్చి చెప్తారు. అంటే యెరూషలేము తల్లి అయితే సీయోను కుమార్తె పిల్ల. 51:18. ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు దారి చూపు గలవాడెవడునూ లేకపోయెను. ఆమె పెంచిన కుమారులందరిలో ఆమెను చెయ్యి పట్టుకున్న వాడెవడునూ లేకపోయెను. కాబట్టి ఆ పై వచనాల్లో యెరూషలేమా లెమ్ము లెమ్ము, యెహోవా కోపార్ద్రతను ఆయన చేతి నుండి పుచ్చుకొని త్రాగిన దానా, తూలి పడచేయు పాత్రలో నుండంతటిని త్రాగుదానా నిలువము అనే మాట మనం చూస్తాం. 17, 18 వచనాలు యెషయా 51లో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరూషలేము తల్లి, ఆ తల్లి నుండి అనేక కుమారులు వచ్చారు, అనేక కుమార్తెలు వచ్చారు. అందుకని చాలా పర్యాయము యెరూషలేము కుమార్తెలను సీయోను కుమార్తెలతోనూ అలాగే మిగతా కుమార్తెలతో కూడా పోల్చబడింది. సరే, ఈరోజు మరి యెరూషలేము కుమార్తెల నుండి అనగా పరలోకమునకు సిద్ధపడుతున్న మనమందరి జీవితంలో సంఘమునకు ఏముండాలి అంటే ప్రార్థన ఉండాలి. ఏ రకమైన ప్రార్థన ఉండాలి అంటే సొలొమోను మహారాజు తాను రచించిన 3 గ్రంథాలు సామెతలు, ప్రసంగి, పరమగీతము. సామెతలు విధేయత పరులకు ఎలా విధేయత చూపించాలో దేవుని ఎదుట మనకు నేర్పిస్తుంది. ప్రసంగి అన్వేషణ, క్రీస్తులో మనం ఏ విధమైన అన్వేషణ కలిగి ఉండాలో చూపిస్తుంది. కానీ పరమగీతము ప్రేమించే వారికి క్రీస్తులో ప్రేమ ఎలా వెతకాలో, అది ప్రార్థనాపూర్వకంగా ఎలా వెతకాలో మనకు తెలుస్తుంది. మీకు అర్థమైనట్టు చెప్పాలంటే ప్రార్థన అనేది దేవుడి దగ్గర నుంచి అడిగి తెచ్చుకునేది, పొందుకునేది. ఈ యెరూషలేము కుమార్తెలకు ప్రార్థనతో ఎందుకు పోల్చారంటే, మీరు పరమగీతంలో 8 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 8 అధ్యాయములో మీరు ధ్యానించి చూడగలిగితే యెరూషలేము కుమార్తెలారా అనే మాట ఇంచుమించు 5 పర్యాయములు లేదా అంతకంటే ఎక్కువ మనం చూడగలుగుతాం. అంటే యెరూషలేము కుమార్తెలకు కొన్ని ఆశలు ఉండిపోయినాయి. ఆ పరలోకానికి వెళ్ళాలి అంటే తనకు కొన్ని అడ్డంకులు ఉండిపోయినాయి. ఆశ తీరాలన్నా అడ్డంకులు తీరాలన్నా కేవలం ప్రార్థనే, దేవుడే వాటిని తీర్చాలి. అందుకనే ఈ యెరూషలేము కుమార్తెలకు దేవుడు ఎట్టి ఆధిక్యతనిచ్చాడో ఈ పరమగీతంలో మనం చూడవచ్చు. ధ్యానిద్దామా? పరమగీతం గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారము వలెను సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. ఈ యెరూషలేము కుమార్తె నల్లనిది.
ఈ నల్లని అనుభవం అంటే కేదారు గొర్రెల మంద నలుపు, అలాగే సొలొమోను నగర తెరలు నలుపు. నలుపు కూడా ఒక అందమే. నలుపు అనగా శ్రమ, నలుపు అనగా బాధలు, వేదనలు. శ్రమల్లో, బాధల్లో, వేదనలో ఉన్న వారికి ఆదరణ క్రీస్తు యొద్దే. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీ బరువైన కాడి నాకు ఇవ్వండి, నా తేలికైన సాత్వికమైన కాడిని మీరు మొయ్యండి అని సెలవిచ్చిన దేవుడు ఈ యెరూషలేము కుమార్తెలకున్న ఆ నల్లని అనుభవాలు తన జీవితంలో నుండి తొలగిపోవాలన్నా, శ్రమలు తొలగిపోవాలన్నా, పాపాలు తొలగిపోవాలన్నా నలుపు పాపానికి కూడా సాదృశ్యమే. కాబట్టి ఈ నలుపు అనే ఒక రంగును, ఒక సౌందర్యాన్ని చూపిస్తూ నేను సౌందర్యవంతురాలుగా మార్చబడాలి. క్రీస్తుకున్న సౌందర్యం కావాలి కానీ అందము మోసకరం. తాను అందగత్తెనవ్వాలని కోరుకోవట్లేదు, క్రీస్తును మెచ్చి ఆమె కావాలని. కూషు దేశస్థుడు తన చర్మ రంగును మార్చుకోగలడా? చిరుతపులి తమ మచ్చలను మార్చుకోగలదా? మార్చలేదే. కానీ మారాల్సింది ఏంటి అంటే స్వభావం. ఆమె పైకి నలుపు ఏమో కానీ హృదయము తెలుపు. నా పై స్వరూపాన్ని కాదు, నా అంతరంగాన్ని పరిశీలించండి అంటూ ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థనకు దేవుడు విన్నాడు, ఆమె ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఆ షులోమోను అనగా సొలొమోను మహారాజుకు ఈ షులోమితి నల్లనిదే అయినప్పటికీ భార్యగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం, ఆధిక్యత ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం, అధికారములు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మొట్టమొదటిగా ఆమె అంతరంగ సౌందర్యాన్ని గురించి ప్రభు దగ్గర బాధపడుతున్నప్పుడు ఆమె బాధను గుర్తించిన దేవుడు ఆధిక్యత ఇచ్చినట్లుగా, ఏ బాధల్లో నువ్వు ఉన్నావో ప్రార్థన అనే ఆయుధాన్ని చేపట్టగలిగితే దేవదేవుని యొక్క కృప ఆశీర్వాదములు ఈ షులోమితి సొలొమోను ద్వారా పొందుకున్నట్లు మన ప్రభు ద్వారా మనం పొందుకుంటాం. ఇక రెండో అనుభవానికి వస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే మొదటి అధ్యాయము, రెండో అధ్యాయము, పరమగీతముల గ్రంథము రెండో అధ్యాయము 7వ వచనం. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఈటలను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకుని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని మేము బతిమాలుకొనుచున్నాను. ఇక్కడ ఈమెకు ప్రేమకు ఇష్టలవ్వాలి.
అంటే నాకు ప్రేమ కరువు అయింది, నన్ను ప్రేమించేవారు లేరు, నా నలుపును బట్టి, నా శ్రమను బట్టి, ఎండ తగిలిన విధానమును బట్టి నన్ను ఎవరు గుర్తించేవారు లేరు, నన్ను హక్కును చేర్చుకునేవారు లేరు. నాకు ప్రేమ కావాలి. యెరూషలేము కుమార్తెకున్న ఆందోళన, ఆశ తాను ప్రేమ కలిదానిగా మారాలి. లేళ్లను ఎలాగైతే తమ పిల్లలను కని వాటిని ప్రేమిస్తుందో అలా నేను ఉండాలి అని ఒక అనుభవాన్ని కూడా మన ముందు పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ లేక అల్లాడిపోతున్న యెరూషలేము కుమార్తెలకు దేవుడు తన ప్రేమను అందించాడు. ఎందుకంటే దేవుడు లోకముని ఎంతో ప్రేమించిన యోహాను సువార్త 3:16 ప్రకారం ఆ ప్రేమామయుడైన దేవుడు ప్రేమ కొరకు తహలాడుతున్న ఈ యెరూషలేము కుమార్తెలను ప్రేమించి భూలోకానికి దిగివచ్చాడు. తాను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి కలువరి సెలవులో యజ్ఞ పశువుగా మారాడు. నిన్ను కన్నాడు, నీ తోడయ్యాడు. ఈ యెరూషలేము కుమార్తెల యొక్క ఆశను తీర్చాడు. నేడు నీవు కూడా ప్రేమకు కరువుతే ఇదిగో ఆ యెరూషలేము కుమార్తెలకు ఇచ్చిన ఆధిక్యతని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఇక మూడవది మనం గమనించిన వారమైతే పరమగీతములో 3వ అధ్యాయం 5వ వచనములో, యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఈదలను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకుని లేచుటకు ప్రేమ ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండినను నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇక్కడ కూడా ఇదే ప్రేమ, ఇదే స్వభావం, ఇదే అనుభవాన్ని గురించి కూడా పరిశుద్ధాత్మ దేవుడు రెండవసారి మాట్లాడినట్టుగా పరమగీతం 3:5 మనం చూస్తాం. ఇక్కడ కూడా మనం అదే ప్రేమ గురించి తహతహలాడుతున్నట్లుగా మనం చూస్తాం. ఇక నాలుగోది మనం గమనించగలిగిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరమగీతములు 5వ అధ్యాయము 16వ వచనం, 5:16, అతని నోరు అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ఇక్కడ రెండు అనుభవాలు, దేవుణ్ణి ప్రియుడిగా మార్చుకోవాలని, దేవుణ్ణి స్నేహితుడిగా మార్చుకోవాలని. ఎందుకంటే తను అర్థం చేసుకునే స్నేహితుడు లేడు, తను ప్రేమించే ప్రియుడు లేడు. స్నేహభావముతో ఒక సన్నిహితమైన అనుభవము ఇవ్వగలిగిన వాడు స్నేహితుడు. తన అంతరంగపు వ్యక్తిత్వాన్ని గ్రహించి అవసరమైతే ప్రేమ కౌగిలినివ్వగలిగిన వాడు ప్రియుడు. కాబట్టి బయట ఆత్మ సంబంధమైన విషయాలకు స్నేహితుడుగాను, శారీర సంబంధమైన ఆ యొక్క అనుభవాలకి ప్రియుడుగాను దేవుడు తనకి కావాలి అని తన బహిరంగ అంతరంగ అనుభవాలను స్నేహితుడితోనూ ప్రియుడితోనూ పోల్చి, ఈ తోడు నాకు కావాలి, ఈ అనుభవం నాకు కావాలి అని తాను పడుతున్న ఆవేదనను గుర్తించగలిగినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే 6వ అధ్యాయంలో కూడా 4వ వచనంలో యెరూషలేమంత సౌందర్యవంతురాలు అవ్వాలని, తెక్కములెక్కిన సైన్యము వలె భయము పుట్టించాలని, తను కూడా ఒక ఆధిక్యతను సంపాదించగలగాలని 6వ అధ్యాయంలో కూడా ప్రియమైన 4వ వచనంలో మనం చూస్తాం. ఇక మనం గమనించగలిగితే చిట్ట చివరి మాట 8వ అధ్యాయము 4వ వచనములో, యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమ ఇచ్చపుట్టు వరకు లేపకయు కలత పరచకయుడునను నేను మీ చేత ప్రమాణం చేయించుకుందును అంటున్నాడు. ఇక్కడ కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రేమ అంటే మూడు విషయాలు ఆమె చాలా ఆందోళన పడినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటి సౌందర్యము, రెండు 3 వచనాల్లో అంటే 3:5లోను 5:16 మనం చూసిన వారమైతే 2:7లోను 8:4లోను ప్రేమను గురించి, ఇక 5:16లో తను ఒక స్నేహితుడు ఒక ప్రియుడు కావాలని తను పడుతున్న ఆశ. అయితే ప్రేమ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు శరీరారిగా భూలోకానికి దిగివచ్చి ఆయన యజ్ఞ పశువుగా మారే సమయంలో ఆ యెరూషలేము కుమార్తెలకు తన లోటును తీర్చినట్లుగా వారు పడుతున్న ఆ యొక్క పరలోక రాజ్యపు ఆ అనుభవాలను వారికి అందించులాగున దేవదేవుడు ఆ యెరూషలేము కుమార్తె యొక్క ప్రార్థన అనుభవం ఒక్కటే, ఈ విషయాలకు ప్రతి వారికి జవాబు దొరుకుతుంది అని చెప్పి, యెరూషలేము కుమార్తెలారా, నా గురించి కాదు ఇప్పుడు మీరు ఏడవాల్సింది, అదిగో సౌందర్యాన్ని కోరేరే నల్లని దాన్నని దాని గురించి, అలాగే ప్రేమ కోసం తహతహలాడేవే దాని గురించి, బయటికి స్నేహితుడుగాను లోపల ప్రియుడుగాను నీ యొక్క అంతరంగ శారీర సంబంధమైన అనుభవాలను తెలుసుకోవాలని నేర్చుకోవాలని ఆశపడ్డావే ఆ అనుభవాన్ని గురించి నువ్వు ప్రార్థన చేయి. అందుకే నేను వచ్చాను. అందుకే యజ్ఞ పశువు యాగము, ఎందుకంటే స్నేహితుడే ఇక్కడ ఉన్నాను, ప్రియుడిగా పరలోకానికి తీసుకువెళ్ళి నేను నా పక్కన కూర్చోబెట్టుకుని నా భార్యగా మార్చుకుని నీ కావలసిన ఆ ప్రియుడు అనే అనుభవంలోనికి నడిపించడానికి ప్రార్థన ఒకటే, నిన్ను నన్ను స్థిరపరిచి బలపరిచి కార్యాభివృద్ధి జరిగించేది. కానీ యేసయ్య కల్వరి శిలువ యజ్ఞ పశువుకై వెళ్తూ యెరూషలేము కుమార్తెలను ఈ మాటలు చెప్పాడు. మనం కూడా మన జీవితంలో ప్రార్థన ఒకటే అన్నిటినీ జరిగిస్తుందని గుర్తెరిగి యెరూషలేము కుమార్తె పడిన ఆ మూడు అనుభవాల కొరకు తాను ఎంతగా ప్రార్థించిందో నేడు అంచె దినములలో మనం కూడా అలా ప్రార్థించి ప్రభు యొక్క కార్యాభివృద్ధిని పొందుకునే కృప దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయానికే వందనాలు. యెరూషలేము కుమార్తె ఏదైతే మూడు అంశముల కొరకు ప్రార్థన చేయగా ఆ ప్రార్థనకి నీవే దిగువచ్చి జరిగించిన మేలును బట్టి నీకు వందనములు. నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నామా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదము ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యాంతము తోడైయుండును గాక. ఆమేన్. అందరికి మరణాత.